జగనన్న కాలనీలకు స్వాగత ద్వారాలు. 25 అంతకంటే ఎక్కువ ఇల్లున్న జగనన్న కాలనీలకు ప్రత్యేకం. 5684 కాలనీల నిర్మాణానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం కింద నిరుపేదలకు ప్రభుత్వం గృహయోగం కల్పిస్తుంది. జగనన్న కాలనీల్లో అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించి గేటెడ్ కమ్యూనిటీల రీతిలో తీర్చిదిద్దేందుకు రాష్ట్ర వ్యాప్తంగా 75,000 కోట్లు విలువ చేసే స్థలాలను 30 లక్షల చిల్లర మందికి అయితే ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారు. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు 21.27 లక్షల ఇల్లు ప్రజెంట్ అయితే కడుతూ ఉన్నారు. ఇళ్ల నిర్మాణానికి ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసిన విషయం అందరికీ తెలిసిందే. ప్రజెంట్ ఇల్లు నిర్మిస్తున్న 5684 కాలనీలకు ఆర్చులు నిర్మించాలని నిర్ణయించింది. ఇందుకోసం 100 కోట్లు ఖర్చు చేసేందుకు పరిపాలన అనుమతులు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటికీ ఈ పనుల కోసం 2314 ప్రాంతాల్లో టెండర్లు కూడా ఖరారు చేశారు. వీటిలో 594 కాలనీలో పనులు ప్రారంభించారు. పనులు కాలనీలో నీటి నిర్వహణ, వీటి నిర్వహణ సైతం కూడా పూర్తయిందనమాట. సో మొత్తం మీద చూసుకుంటే ఈ విధంగా ఆర్చ్ అయితే ఏ విధంగా కనిపిస్తుందో మీకు ఈ విధంగా ప్రతి జగనన్న లేఅవుట్లో ఆర్చ్ అయితే నిర్మించబోతున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.